Welcome to Masth Fashion Guru. So ఈ వీడియో చూసి స్టన్ అయిపోవాల్సిందేనండి, అసలు ప్రైస్ అలాంటిది. Just 1350 free shipping madam, 1350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. Because ఇది 6000 రూపాయల శారీ అండి. ప్యూర్ మనకి బార్డర్ వచ్చేటప్పటికి జామ్దాని వీవ్డ్ బార్డర్ అయితే వస్తుంది. ప్యూర్ మైసూర్ బ్రోకెడ్ టిష్యూ అండి, ప్యూర్ టిష్యూ. నొక్కుళ్ళు వస్తాయండి అక్కడక్కడ, కొన్ని శారీస్కి అయితే నొక్కుళ్ళు కొంచెం తగులుతాయి, ఓకేనా? శారీ అయితే చాలా బాగుంటుంది, పెద్ద డ్యామేజ్లు ఏమీ రావు. అసలు ఈ ప్రైస్కి శారీస్ రావు మేడం. మేమే 2500 ఒక 10 days back, 15 days back కూడా మనం పోస్ట్ ఇచ్చాము, రీల్ పోస్ట్ చేసాము. ప్యూర్ మైసూర్ టిష్యూ అండి, చూడండి, విత్ జామ్దాని వీవ్డ్ అండి, లీఫ్ డిజైన్ ప్యాటర్న్ తో జామున్ కలర్, పర్పుల్ జామున్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయిపోయిందండి. ఈ కలర్ చాలా బాగా వెళ్తుంది, కలర్ కాంబినేషన్. కలర్ చూసారు కదా, జస్ట్ 1350.
ఇప్పుడు నువ్వు మూడు కలర్స్
అసలు ఈ శారీస్ ఈ ప్రైస్ కి అయితే రావు మేడం, చాలా బాగుంది ఐటమ్, ప్యూర్ ఐటమ్, డ్రై wash అండి. జస్ట్ 1350 బడ్జెట్ లో పెద్ద ఆఫర్ అండి, అసలు మీరు ఊహించలేనటువంటి ఆఫర్ ఇచ్చాను. జస్ట్ 1350 రూపాయలు, 6000 రూపాయల శారీ 1350 రూపాయలకి ఇచ్చాము. కలర్స్ ఉన్నాయి, 10 10 కలర్లు దాకా ఉన్నాయండి. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఇది వైలెట్, ఓకేనా? Violet colour combination, blouse same వస్తుంది, డిజైన్ మనకి సేమ్ వస్తుంది. ఇదంతా బ్రోకెట్ స్టైల్ ఆఫ్ వీవింగ్ అండి. సో బ్యాక్ సైడ్ మీకు ఇట్లా బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూసుకోండి. ఇది బ్యాక్ సైడ్ వీవింగ్, మొత్తం జామ్దాని వీవుడు మేడం. ఇది చూసారా, అసలు ఒక్క నేత పోగు కూడా లేదు. చూసారా ఎంత బాగుందో శారీ, చూసారా? 1350 రూపాయలు మేడం రేట్. అసలు స్టన్ అయిపోయా నేనైతే మాత్రం రేట్ చూసి. 1350 అండి. కలర్స్ ఉన్నాయి, సో మీకు ఏ కలర్ కావాలంటే అది తీసుకోండి. Turkish blue colour 1350 madam, ఏదైనా ఒకటే ప్రైజు. కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేసేసేయండి, పేమెంట్ ఇస్తాము. సూక్ష్మ లోపాలే ఈ సారీ 2500 రూపాయలకి నేను అమ్మాము, ఓకే. 6000 రూపాయలు బయట శారీ కాస్ట్, ఓన్లీ జస్ట్ 1350, 1350 రూపాయలు మాత్రమేనండి. హైట్ కూడా బాగానే వస్తుంది, 55, 56 వరకు. ఇది రెడ్ కాంబినేషన్ అండి, మిర్చి రెడ్ ఉంటుంది కదా ఆ కలర్ కాంబినేషను. ఇది నేరేడు కలర్, కలర్ కనిపిస్తుందా? నేరేడు కలర్, డార్క్ నేరేడు కలర్ కాంబినేషన్. 10 కలర్స్ ఉన్నాయి. మీ కలర్స్ అర్థం కాకపోతే రియల్ ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఇది లావెండర్ కలర్ కాంబినేషను. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోండి. మంచి శారీస్, మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. జస్ట్ 1350, 1350 రూపాయలకి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే మాత్రం, అసలు చాలా చాలా బాగుందండి శారీ మాత్రం. జస్ట్ 1350 రూపీస్, 1350 రూపాయలు. Next sari madam, orange colour combination అండి. అసలు హైలైట్ ఉంది శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. 1350 మేడం, 1350 రూపాయలకి శారీ అవైలబిలిటీలో ఉంది.
Ash blue, ash colour madam. చూడండి ఎంత బాగుందో సారీ అయితే గనక. యాష్ కలర్ కాంబినేషన్ అండి, 1350. ఇది pink madam, colour combination pure one madam. మధ్యలో లీఫ్ డిజైన్ బాగా కనిపిస్తుంది. ఇది పింక్,
నొక్కుడు ఏదో అన్నారు, అది చూడు, నాకు తెలియదు.
రెడ్ పింక్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషను మీ ఫేవరెట్ కలర్ అండి ఇదైతే మాత్రం. అసలు ఎంత బాగుందో మేడం కలర్ అయితే మాత్రం. కలర్ ఎలా కనిపిస్తుందో కానండి, పట్టు చీరల్లో ఈ కలర్ ఫుల్ ట్రెండ్, అసలు full Trend madam ఈ కలర్ అయితే మాత్రం, ఫుల్ ట్రెండీ కలరు.
Same same colour.
డెఫినెట్లీ తీసుకోండి. 1350. ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye.